హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీనివాస్ మడగల. ఈరోజు మన topic pineapple juice. Pineapple flavour అంటే ఇష్టపడిన వారు ఉండరు. దీని రసం తాగేందుకు అందరూ ఇష్టపడతారు. పైనాపిల్ వైద్యపరంగా కూడా ఒక దివ్య ఔషధం అని నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందామా?
ఒకటి. పోషకాలు. పైనాపిల్ జ్యూస్లో విటమిన్ సి, విటమిన్ బి ఆరు మరియు మాంగనీస్ అధికంగా ఉంటాయి. వీటితో శరీరానికి ఆక్సిడేషన్ వ్యతిరేక శక్తి కలుగుతుంది. రెండు. హైడ్రేషన్. పైనాపిల్ జ్యూస్లో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరాన్ని హైడ్రేట్ చేయడంలో సహాయపడుతుంది. మూడు. జీర్ణశక్తి. ఇందులో ఉండే బ్రోమెలైన్ అనే ఎంజైమ్ జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. ఇది ప్రోటీన్లను పచించడంలో సహాయపడుతుంది. నాలుగు. యాంటీ ఆక్సిడెంట్లు. పైనాపిల్స్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి కణాలను ఆరోగ్యంగా మార్చుతాయి. పైనాపిల్ జ్యూస్ తాగితే గుండె జబ్బులు, మధుమేహం వంటి సమస్యల నుంచి దూరంగా ఉండొచ్చు. ఐదు. Sugar control. పైనాపిల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా మార్చడంలో సహాయపడుతుంది. పైనాపిల్లోని ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. ఆరు. ఐరన్. పైనాపిల్లో విటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఐరన్ శోషణకు మద్దతును ఇస్తుంది. పైనాపిల్ జ్యూస్ తాగితే తక్కువ బరువు, హీమోగ్లోబిన్ తగ్గడం వంటి సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. ఏడు. ఆర్థరైటిస్. పైనాపిల్లో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఆర్థరైటిస్ సమస్యలను దూరం చేయడంలో సహాయపడతాయి. పైనాపిల్ జ్యూస్ తాగితే కీళ్ల నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఎనిమిది. రోగనిరోధక శక్తి. పైనాపిల్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. పైనాపిల్ తింటే వైరల్, బాక్టీరియల్ ఇన్ఫెక్షన్ల నుంచి ఉపశమనం పొందవచ్చు.
తొమ్మిది. గుండె ఆరోగ్యం. పైనాపిల్ జ్యూస్ తాగితే గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. పైనాపిల్ జ్యూస్ తాగితే ధమనులు ఆరోగ్యంగా మారుతాయి. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. పది. Asthma control. పైనాపిల్ జ్యూస్ తాగడంతో ఆస్తమా కంట్రోల్ అవుతుంది. ఇందులోని బ్రోమలైన్, విటమిన్ సి కంటెంట్ శ్వాస వ్యవస్థను ఆరోగ్యంగా మార్చుతుంది. పదకొండు. గాయాలు మానుతాయి. పైనాపిల్ జ్యూస్ తాగితే గాయాలు నుంచి త్వరగా ఉపశమనం లభిస్తుంది. ఇందులోని బ్రోమలైన్ యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను కలిగి ఉంటుంది. పన్నెండు. బరువు తగ్గడం. పైనాపిల్ జ్యూస్ తక్కువ కాలరీలు కలిగి ఉండి మెటబాలిజం మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది బరువు తగ్గడంలో సహాయపడుతుంది.
విన్నారు కదా పైనాపిల్ జ్యూస్ వల్ల ప్రయోజనాలు. పైనాపిల్ జ్యూస్ ఆరోగ్యానికి అనేక విధాలుగా మంచిది. కానీ అధికంగా తీసుకోవడం వల్ల సమస్యలు తలెత్తవచ్చు. అందువల్ల మితంగా తీసుకోవడం ఉత్తమం. Okay, bye bye.